అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇంచుమించు 2 సంవత్సరాలు కావస్తుంది. మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలన్నారు. నిజంగానే తెలంగాణ మార్పు వచ్చిందా?
బ్రహ్మాండమైన మార్పు వచ్చింది. ఎప్పుడైతే మన revanth reddy గారు గతంలో ఏమన్నాడంటే, రియల్ ఎస్టేట్ మీద ఎవరికన్నా పేటెంట్ హక్కు ఇవ్వాలంటే ఆ హక్కు నాకే ఉన్నది అన్నాడు. అలాంటి గొప్ప నైపుణ్యమైనటువంటి రియల్ ఎస్టేట్ యొక్క రెవెన్యూ గతంలో 22,000 కోట్లు ఉన్నటువంటి రెవెన్యూ ఈరోజు 16,000 17,000 కోట్లకు ఆ రెవెన్యూ తగ్గింది. అంటే revanth reddy యొక్క పేటెంట్ హక్కు ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ పతనాన్ని మనం చూసినట్టయితే తెలంగాణ ప్రభుత్వ పాలన ఎట్లుందో, తెలంగాణ revanth reddy పాలన, కాంగ్రెస్ పాలన ఏముందో ఈ ఒక్క వాటితోటి మనం అర్థం చేసుకోవచ్చు.
కానీ కేవలం రియల్ ఎస్టేట్ ఒక్కటే కాదు కదా, ప్రభుత్వం అంటే ఎన్నో రకాలుగా వాళ్ళు చెప్పినటువంటి గ్యారంటీలు కూడా ఇంప్లిమెంట్ అవుతుంది. ఫ్రీ బస్ వస్తుంది, సిలిండర్ వస్తుంది, రాజు వికాస్ యోజన వస్తుంది. సో ఇంకా మీకు సరిపోలేవా అన్న?
అంటే నేనేమంటున్నా అంటే, ఒక వ్యక్తి, ఒక డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ ఏం చేయగలుగుతాడు? ట్రీట్మెంట్ చేయగలుగుతాడు. ఒక లాయర్ ఏం చేయగలుగుతాడు? వాదించగలుగుతాడు. లేకపోతే ఇంకెవరైనా ప్రొఫెషనల్స్. అలాంటి ప్రొఫెషనల్ ఒక డాక్టర్ వృత్తి చేయకుండా ఈరోజు వచ్చి ఓ లేబర్ పని లేకపోతే తట్ట పని చేయమన్నాం అనుకో, ఎట్లుంటుంది పరిస్థితి? అంటే revanth reddy గారు పరిపాలన అంటే నాకు పేటెంట్ హక్కు ఉన్న దాని మీద నువ్వు పని చేయట్లే, ఇక మిగతా వాటి గురించి మాట్లాడి ఏం మాట్లాడతావు నువ్వు? ఇప్పుడు అన్నావు ఫ్రీ బస్ అన్నావు, ఫ్రీ బస్ వల్ల ఏమైంది? రాష్ట్రంలో ఏమన్నా రెవెన్యూ పెరిగిందా? రూపాయి ఆదాయం లేకపోతే స్టేట్కి పెరిగిందా? లేకపోతే పబ్లిక్ ఏమన్నా వచ్చిందా? దానివల్ల ఈరోజు మనం చూస్తున్నాం ఆటో డ్రైవర్లు రోడ్డు మీద పడ్డారు. అన్నా రేవంత్ అన్నా, నీ దండమే, నీ కాళ్ళ ముక్తమే, నువ్వు kcr నువ్వు ముఖ్యమంత్రి కావడానికి మేము రోడ్ల మీదకి వచ్చినాం, మా కడుపు కొట్టినావు, ఈరోజు మేము రోడ్ల మీద పడ్డాం, జర ఆ ఫ్రీ బస్సు బంద్ చేయమని వాళ్ళు అంటున్నారు. ఈరోజు ఫ్రీ బస్సు మహిళలు కూడా ఎందుకంటే ఆ ఫ్రీ బస్సు మా మొగళ్ళ మేము ఇద్దరం కలిసి పోతే మొగడు కాడ కూర్చోవాల్సి వస్తుంది, నేను కాడ కూర్చోవాల్సి వస్తుంది, ఈ ఫ్రీ బస్సు బంద్ చేయమని ఫ్రీ బస్సు ఎక్కే ఆడవాళ్ళు కూడా అడుగుతున్నారు. అది revanth reddy యొక్క విజనరీ స్కీమ్ అది.
అన్న, ఎందుకన్నా చాలా మంది లేడీస్ కూడా చాలా ఫ్రీగా తిరుగుతున్నారు, వాళ్ళకి అవసరాలు తీర్చుకుంటారు. రీసెంట్ గానే సమ్మక్క సారక్క జాతరలో కూడా ఫ్రీ బస్ పెట్టడం వల్ల చాలా మంది లేడీస్ వల్ల అక్కడ ఎక్కువ బిజినెస్ జరిగింది. చాలా వాళ్ళు అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ బిజినెస్ చేసి చాలా మంది కూడా ఉపయోగపడ్డది, గవర్నమెంట్ ఫండ్ కూడా వచ్చింది అంటున్నారు.
భయ్యా, ఇప్పుడు నువ్వు బస్సు లేకపోతే నేను ఒక అమ్మాయినా నువ్వు ఒక అమ్మాయి అనుకుందాం, నీకు నాకు పని ఉంటే బస్సు ఎక్కుతాం, పని లేకపోతే మనం పని చేసుకుంటాం. అంటే మనకి ఎన్ని రోజులు ఉంటుంది బయట పనికి పోవడానికి? ఆడవాళ్ళకు కూడా అది అనేది వాళ్ళు ఏదంటే ఇప్పుడు పుష్కరాలు వచ్చినప్పుడు అది వచ్చినప్పుడు అప్పుడు పెట్టు, నువ్వు అప్పుడు పెట్టు, ఫ్రీ బస్సు పెట్టు, అందరు పెట్టు, మొగళ్ళకు కూడా పెట్టు, అందరు పోతారు కదా. ఆ ఆడవాళ్ళకు పెట్టి వాళ్ళ జుట్లు జుట్లు పట్టుకొని ఓ చిల్లర వేషాలు, ఓ చిల్లర యొక్క స్కీమ్ అది. అది కాదు, గతంలో kcr కళ్యాణ లక్ష్మి పెట్టిండట. కళ్యాణ లక్ష్మి ఉద్దేశం ఏంది? 18 సంవత్సరాలు వచ్చే వరకు ఒక మహిళకు వివాహం కాదు, వివాహం కాకుండా ఆ మహిళ వివాహం చేసుకుంటే 1,10,000 ఇచ్చింది. దానివల్ల ఎంత సొసైటీలో ఎంత లాభం జరిగిందంటే ఎవరైతే యువతులు ఉన్నారో 18 సంవత్సరాలు వచ్చే వరకు ఖచ్చితంగా వాళ్ళని చదివేయడము, అలాంటి కార్యక్రమాలు అంటే బాల్య వివాహాలు అనేటివి తగ్గినాయి. ఒక లేకపోతే గర్ల్స్కు కొంచెం ఎడ్యుకేషన్ ఇవ్వడం ఒక మ్యాండేటరీగా అలాంటి స్కీమ్స్ పెట్టాలి. కానీ నేను ఫ్రీగా తిరుగు లేకపోతే అడుగు ఇడుగు ఏది అది చిల్లర స్కీమ్ కాకపోతే.
అన్న మీరు చెప్పండి, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి వస్తుందా రావట్లేదు తెలంగాణలో?
వస్తుంది. తులం బంగారం రావట్లే. తులం బంగారం అసెంబ్లీ సాక్షిగా మేము ఇవ్వట్లేదని పొన్నం ప్రభాకర్ గారు అయితే చెప్పారు.
అన్న అప్పుడు మీరు అన్నట్టుగా kcr ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రజలన్నీ ఏ రోజు కూడా కలిసింది లేదు. కానీ ఈ రోజు చూసుకుంటే ప్రజాభవన్ అని కూడా చాలా మంది కూడా ప్రతిరోజు మండే రోజు కానీ ట్యూస్డే రోజు కానీ శుక్రవారం రోజు కానీ ప్రతిరోజు అలో ఉంది. సో వాళ్ళు వెళ్ళి వాళ్ళ అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది మార్పు కాదన్న?
చాలా మార్పు. ఎందుకంటే revanth reddy గారు గతంలో kcr గారు ప్రగతి భవన్లు ఉండేది. ఈరోజు ఫస్ట్ రోజు ఏదైతే ప్రజాపాలన అన్న రోజు మాత్రమే ప్రగతి భవన్లో revanth reddy గారు కనపడ్డారు. మళ్ళీ ఏ ఒక్క రోజు కూడా ప్రగతి భవన్ పోలే. ఆయన ఇంటికా నుంచి ఆయన ప్యాలెస్ నుంచి పరిపాలన చేసుకుంటుండు. గతంలో kcr ప్రగతి భవన్లోకి అప్పుడప్పుడు వచ్చేది, పరిపాలన లేకపోతే అధికారులతో రివ్యూలు పెట్టేది, మాట్లాడేది. ఈరోజు revanth reddy ఆ పరిస్థితి కూడా లేదు. ఆయన ఇంటికాంచే పరిపాలన చేస్తున్నాడు. మొన్న ఆదాని దగ్గర 100 కోట్లు తీసుకున్న రోజు కూడా ఆయన ఇంట్లో తీసుకున్నాడు, ప్రగతి భవన్లో తీసుకోలే. ఉత్త మాటలు అంతే, మాటలు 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 తప్పితే చేతలల్లో లేదు. అది ప్రజాపాలన అన్నది పేరుకే. ఏదైతే రోజు ప్రజాపాలన ప్రారంభమైంది ఆ రోజు మేము గేట్లు బలగొట్టినాం అన్న రోజు మాత్రమే మంత్రులు ముఖ్యమంత్రి ఆ రోజు ఆడ కనపడ్డారు. తెల్లారి నుంచి పత్తలేరు, ప్రజలకు కనపడట్లేదు. వీళ్ళు వీళ్ళ లెక్కలల్లో బిజీ అయిపోయారు. ఇప్పుడు ఏ మంత్రికి ఆ మంత్రి ఆ కమిషన్లు వచ్చే కమిషన్లలో బిజీ అయిపోయారు.
అన్నప్పుడు ఊరలకి వెళ్తే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రారంభిస్తున్నారు. ఒకప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇస్తున్న kcr వాళ్ళకి ఇవ్వలేదు. సో ఇది కూడా ఒక మార్పు అనుకోవచ్చు కదా, పేదలకు సాయం చేస్తున్నారు అనుకోవచ్చు కదా.
నేను 100% చెప్తాను, kcr డబల్ బెడ్రూమ్ విషయంలో 100% ఫెయిల్ అయిండు. ఆ ఫెయిల్ అయినందుకే గ్రామాలలో ఆయనకు సీట్లు తగ్గినాయి, ఆ రూరల్ ఏరియాలలో ఎమ్మెల్యేలు ఓడిపోయారు. మెయిన్ కారణం అదే. కానీ వీళ్ళు కూడా అది ఎంత చిల్లర అంటే 600 ఎస్ఎఫ్టీలో కట్టుకోవాలంటున్నారండి. వాళ్ళు 600 ఎస్ఎఫ్టీ అంటే ఆల్మోస్ట్ నువ్వు 100 గజాల లోపే, 100 గజాల లోపల నువ్వు 600 ఎస్ఎఫ్టీ అంటే ఒక సింగిల్ ఒక 2 రూమ్లు వస్తాయి 600లల్లా. అంటే ఎంతమంది కట్టుకోగలరు? అంతకుమించి నువ్వు కట్టుకుంటే నీకు ఇందిరమ్మ ఇల్లు రాదు అనే ఒక నిబంధన ఏదైతే ఉందో అది గుదిబండ లెక్క తయారైంది. గతంలో kcr ఏ విధంగా డబల్ బెడ్రూమ్ విషయంలో ఫెయిల్ అయిందో వీళ్ళు కూడా ఇందిరమ్మ ఇళ్లలో ఫెయిల్ కాబోతున్నారు. వీళ్ళు కూడా అట్టర్ ఫ్లాప్ అవుతారు. వీళ్ళు ఏదైతే నిబంధన ఏదైతే ఉందో 650 600 ఎస్ఎఫ్టీలనే కట్టుకోవాలనే నిబంధన ఉందో అది చాలా దారుణం. అలాంటి నిబంధనలు తొలగించకుంటే వీళ్ళు కూడా మూల్యం చెల్లించాల్సి అయితే అవసరం అయితే వస్తుంది వీళ్ళకి.
అన్న ఒకప్పుడు అసెంబ్లీ సాక్షిగా మందకృష్ణ మాదిగను తొక్కేస్తామన్న kcr అక్కడే అదే పాలన, అదే మాదిగకు సంబంధించిన రిజర్వేషన్ ని యాక్సెప్ట్ చేసి ఆమోదించడం revanth reddy పాలన ఎలా చూడొచ్చు? ఇది కూడా మార్పే అనుకోవచ్చు కదా అన్న.
revanth reddy కాదు, సెంట్రల్లో మనకు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం మీరు స్టేట్ వైజ్గా చట్టాలు చేసుకోమని అయితే చేసుకోమని అయితే ఒక కోర్టు ఆర్డర్ అయితే పాస్ చేయడం అయితే జరిగింది, సుప్రీంకోర్టు.
స్టేట్ అయితే ఆమోదించారు కదా
కానీ మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కానీ మీరు చేసినటువంటి వర్గీకరణ, ఏబీసీ వర్గీకరణ, ఇప్పుడు మీరు చెప్పినటువంటి మందకృష్ణ మాదిగ కూడా యాక్సెప్ట్ చేయలే. మేము పైన ఉన్నటువంటి మా A category, B category, C కేటగిరీలో ఇదైతే కులాలను మీరు బైఫర్కేషన్ చేసిరో అది కరెక్ట్గా లేదు, దీనివల్ల కూడా మాకు నష్టం జరిగే విధంగా ఉన్నది. కొంత నిబంధనల అంటే హైయెస్ట్ రిజర్వేషన్లు ఉన్నటువంటి ఏనో బీనో సినో దాంట్లో మీరు ఆ యొక్క ఎస్సీ ఉపకులాలలో ఉన్నటువంటి ఒక అగ్రవర్ణంలో ఏదైతే ఉన్నారో లేకపోతే దాంట్లో ఆర్థికంగా ముందున్నటువంటి కులాలను చేర్చడం వల్ల మీ ఏదైతే ఉపకులాలు అంటే కటిక దరిద్రంలో ఉన్న ఉపకులాలు కూడా ఈరోజు నష్టపోయే అవకాశం ఉందని మందకృష్ణ గారు కూడా చెప్పారు. దాన్ని కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకొని చేస్తుంటే కొంత బాగుంటుంది.
అన్న, గత 10 సంవత్సరాల కేసు ఉన్నప్పుడు ఏ రోజు కూడా విద్యార్థుల కోసం నిరుద్యోగులు ఏ రోజు ఆలోచించలేడు. కానీ రేవంత్ వచ్చిన తర్వాత ఎంతో మందికి ఉద్యోగాలు, ఇంచుమించు 16,000 మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. At the same time Rajiv Vikas Yojana కింద ఒక్కొక్కరికి 4 లక్షల లోన్ కూడా ఇవ్వడం స్టార్ వాళ్ళే ప్రారంభించారు. ఇది మార్పు అనుకోవచ్చా అన్న?
మీరు చెప్పారు kcr నిరుద్యోగుల గురించి పట్టించుకోవట్లేదు అన్నారు. తప్పు, నిరుద్యోగుల గురించి పట్టించుకున్నాడు. 1,30,000 ఉద్యోగాలు ఇచ్చిండు. దాన్ని ఆయన పబ్లిసిటీ వీళ్ళ లెక్క చేయలే. దాని తర్వాత ఎలక్షన్ల ముందు కూడా కొన్ని నోటిఫికేషన్లు ఇచ్చిర్రు, ఎగ్జామ్లు పెట్టిరు. ఆ రిజల్ట్ వచ్చి నోటిఫికేషన్ పత్రాలు ఇచ్చే టైంలో ఎలక్షన్ రావడం, దానివల్ల ఆగిపోవడం, ఆ పత్రాలనే revanth reddy ఇచ్చింది. కానీ ఈయన కేవలం ఒక 6,000 అడిషనల్గా డిఎస్సిలో పోస్టులు యాడ్ చేసిండు తప్పితే కొత్తగా ఇచ్చింది ఏం లేదు. ఒక 6,000 పోస్టులు అదంటే దాన్ని ఏమంటారు, నోటిఫికేషన్కు సబ్ నోటిఫికేషన్ లెక్క ఇచ్చింది తప్పితే కొత్తగా ఈయన ఒక నోటిఫికేషన్ ఇచ్చింది కూడా లేదు రాష్ట్రంలో. ఈరోజు మీరు ఆర్టీసీ క్రాస్ రోడ్ వెళ్ళండి, నిరుద్యోగులు రోడ్ల మీదకి వస్తున్నారు. జాబ్ క్యాలెండర్ ఏమైందని అడుగుతున్నారు. ఏమైంది? అంత మాటలు చెప్పుకోవడానికి మస్తుంటాయి. revanth reddy ఈ గ్లోబల్ ప్రచారాన్ని నమ్ముకుంటుండే కానీ జనాల రియాలిటీని మిస్ అవుతుండే.
ఇప్పుడు చూసుకుంటే revanth reddy పరిపాలన వచ్చిన తర్వాత కుటుంబ పాలన అంటే అంతమించి ఇప్పుడు అన్ని వర్గాలు ఎస్సీ, మాల, మాదిగ అన్నిట్లో కూడా ప్రతి ఒక్క దాంట్లో మంత్రివర్గం ఉంది. kcr ఉన్నప్పుడు కేవలం కుటుంబ పాలన జరిగిందని. సో ఇది కూడా ఒక రకమైన మార్పు అనుకోవచ్చు కదా అన్న.
అందాల పోటీలలో మళ్ళీ జూపల్లి కృష్ణారావు అంటుండు, మా ముఖ్యమంత్రి తమ్ముడు అన్న తిరుపతి రెడ్డి అంటుండు. ఆ తిరుపతి రెడ్డికి ఏం అవసరం అంటే అందాల పోటీల దగ్గర ఈ మంత్రులకు అదే అధికారం ఉంటే నా మంత్రి సమీక్ష చేసుకోవాలి. జూపల్లి కృష్ణారావు ఆ revanth reddy అన్నని పోగడాల్సిన అవసరం ఏమున్నది? ఇక్కడ revanth reddy యొక్క కుటుంబ పాలన స్టార్ట్ అయింది రాష్ట్రంలో ఆల్రెడీ. వాళ్ళ యొక్క అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళ భార్య ఇన్వాల్వ్మెంట్ కావచ్చు, వాళ్ళ కూతురు లేకపోతే వాళ్ళ అల్లుడికి ఇచ్చేటువంటి కాంట్రాక్ట్లు కావచ్చు, ఇన్వాల్వ్మెంట్ అయిపోయింది గతంలో. ఇప్పుడు గతంలో kcr ఫ్యామిలీ ఒకటే రూలింగ్లో ఉండేది, కానీ ఇప్పుడు ఒకవైపు జూపల్లి కృష్ణారావు సారీ, ఒకవైపు revanth reddy కుటుంబం, మరోవైపు వీళ్ళు పొంగులేటి శ్రీనివాస్ది ఒకవైపు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మరోవైపు, ఇట్లా చీలిపోయిన వీళ్ళు మంత్రులు ఎవరి మాటలు. భట్టి విక్రమార్క మర్చిపోయినాం, ఆయనది ఒకవైపు, ఇట్లా 4 వైపులు ఉన్నాయి, 4 పవర్ స్టేషన్లు ఉన్నాయి. ఈ పవర్ స్టేషన్ల మధ్య ఐక్యత లేదు. ఫస్ట్ వాళ్ళలో వాళ్ళకు ఐక్యత వస్తే నువ్వు అన్నటువంటి మాటల గురించి మాట్లాడుకోవచ్చు.
అన్న మీరు అన్నట్టు మీరు నిజంగా చెప్పండి, kcr ప్రభుత్వం ఉన్నప్పుడు kcr మనవాడు స్కూళ్ళలోకి అటెండ్ కాలే, ఏ అధికారంతో తన స్కూల్లోకి వెళ్ళిండన్న? ఇప్పుడు revanth reddy వాళ్ళు అనవద్దు తప్పేముందన్న?
స్కూళ్ళకు అధికారి ఏ స్కూల్కి వెళ్ళిండో తెలియదు కానీ ఆయన డొనేషన్ కలెక్ట్ చేసి అయితే గవర్నమెంట్ స్కూల్ని డెవలప్ చేసిండు. నేను దాని మీద కూడా నేను మాట్లాడిన. ఆ పిల్లగాడు మాట్లాడుతూ కూడా ఏమన్నానంటే, స్కూళ్ళల్లో పందులు వస్తున్నాయి, నీళ్లు లేవు, అది లేదు ఇది లేదు అని మాట్లాడిండు. కానీ మా తాత ఇది కట్టిండు అది కట్టిండు అని మాట్లాడలే. ఆ పిల్లగాడు kcrకి నష్టమే చేసిండు కానీ లాభం ఏం చేయలేదు. స్కూల్కి పోయి, ఆ స్కూల్కి పోయి డొనేషన్స్ కలెక్ట్ చేసి ఆ స్కూల్ని డెవలప్ చేసినటువంటి స్పీచ్ చాలా వైరల్ అయింది. దానివల్ల kcrకు నెగిటివ్ అయింది కానీ పాజిటివ్ కాలే. ఆయన ఎప్పుడు ఇన్వాల్వ్మెంట్, kcr ఇన్వాల్వ్మెంట్ అనేది జనాలకు బాగా ఎక్కించారు. ఎందుకంటే కుటుంబ పాలన, ఇప్పుడు కుటుంబ పాలన kcr పాలన కుటుంబం కంటే మించి ఒక 100 రేట్ల కుటుంబ పాలన ఈరోజు నడుస్తుంది.
అనేది చాలా జెన్యున్ గా అడుగుతున్నా, మీ గుణ సాక్షి, మీ గుణ మీద చేతేసి చెప్పండి, ప్రపంచంలో ఏ ప్రభుత్వం అన్నా సన్న బియ్యం ఇస్తుందా? ప్రపంచం ఏ ప్రభుత్వం అన్నా సన్న బియ్యం ఇస్తుందా? కేవలం ఏకైక బియ్యం ఇస్తుందంటే అది ఏకైక పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ, అది రేవంత్ అన్న ప్రభుత్వం జరుగుతుంది. అది మీరు ఒప్పుకోరా? అది మార్పు కాదా?
డెఫినెట్గా మంచి అనేది మంచిదే అని చెప్తాం. కానీ ఈరోజు 3 నెలల బియ్యం కొరకు నేను నిన్న ఒక వీడియో తీద్దాం అనుకున్నా. యాక్చువల్లీ పాపం క్యూ లైన్లో పొద్దుటే 9 గంటలకు 3 నెలల బియ్యం ఒకటేసారి ఇస్తారని జనాలు మొత్తం పని బంద్ చేసుకొని ఇప్పుడు ఆ బియ్యం కొరకు లైన్లు ఉంటారు. ఆ తీసుకున్న వాళ్ళు కూడా బాగున్నాయమ్మా ఎట్లున్నాయి అంటే అన్ని నూకలు వస్తున్నాయి సార్, కొన్ని బియ్యం మంచిగున్నాయి అంటారు. అంటే మంచిదే, సన్న బియ్యం ఇవ్వడం అనేది చాలా మంచి స్కీము. ఎందుకంటే రేషన్ బియ్యం అనేది అడ్డదారులలో పోతున్నాయి, చాలా స్మగ్లింగ్, దాన్ని విదేశాలకు పంపడం. అంటే 32 రూపాయలు నుంచి 36 రూపాయలు గవర్నమెంట్ ఖర్చు చేస్తే లబ్ధిదారుడు 6 రూపాయలకు బ్లాక్లు అమ్ముకొని విదేశాలు దాటుతున్నాయి. సరే, ఈ సన్న బియ్యం వేయడం వల్ల తింటారు కానీ ప్రాపర్గా ఇస్తే, ఏ నెల ఆ నెల ఇస్తే, దానికి ఇంతకుముందు ఇచ్చినట్టే ఇస్తే ఖచ్చితంగా revanth reddy సన్న బియ్యం వరకు బాగున్నాయని చెప్పగలుగుతాం.
ప్రస్తుతం మీరు చెప్పండి, నిజంగా ఇస్తున్నా లేదా? kcr ఎప్పుడైనా సన్న బియ్యం ఇయ్యంగా మీరు చూసారా?
kcr గతంలో ఇయ్యలేదు, కాకపోతే పోయిన మేనిఫెస్టోలో సన్న బియ్యం ఇస్తామని పెట్టిండు. వీళ్ళు ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేసిర్రు. 2500 గాలి పోయినాయి, 4000 పింఛను గాలి పోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే 420 హామీలు అటుకెక్కిచ్చి కనీసం ఈ సన్న బియ్యంతో అన్నా కొంచెం కంటితో తుడుపు చర్యలు లెక్క చేద్దాం అనుకుని చేస్తున్నారు. అది కూడా ప్రాపర్ చేయట్లేదు. ప్రాపర్గా చేస్తే అప్రిషియేట్ చేయొచ్చు. అంటే kcr ఇవ్వలేదు అంటే ఇవ్వలేదు, ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టిండు. kcr ఇచ్చిండని నేనేం చెప్పట్లే, మేనిఫెస్టోలో పెట్టిండు, వస్తే ఇచ్చేటోడేమో కానీ రాలే. వీళ్ళు ఇస్తామని చెప్పారు, ఆ ఇచ్చేది కూడా ప్రాపర్గా ఇవ్వట్లేదు. అది ఇస్తే బాగుంటుంది.
అని ఇంకోటి ఏంటంటే మహిళల గురించి ఏ రోజు కూడా kcr పట్టించుకోలేదు. సిలిండర్ విషయంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ముందడుగు వేసి సిలిండర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మార్పు అనుకోవద్దానా?
సిలిండర్లు ఎంతమందికి వస్తున్నాయి అనేది ఒక ప్రశ్నార్థకం.
500 సిలిండర్లు ఎంతమందికి వస్తున్నాయో అసలు ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయో తెలియదు. చాలా మందికి రావట్లేదు. యాక్చువల్లీ ఆ స్కీమ్ పెట్టింది ఏంటంటే గతంలో kcr ఒక స్కీమ్ పెట్టి ఒక నిబంధన పెట్టుంటే దాని ప్రకారం పార్టీలకు అతీతంగా లేకపోతే irrespective of caste, irrespective of person, politics వచ్చేది. ఇప్పుడు అట్లా లేదు, ఎవరికి వస్తుందో ఆ ప్రభుత్వానికే తెలియదు. ఇప్పుడు రుణమాఫీ చేసినామన్నారు, మొన్నటి వరకు ఏ చేసినాం చెప్పులతోటి కొడతా తంతం ఉరికిస్తామన్నారు. వాళ్ళ మంత్రులే ఒకరు వచ్చి అంటారు మాకు 40,000 కోట్లు కావాలి, మేము 15,000 కోట్లు 18,000 కోట్లు చేస్తామని. అంటే వాళ్ళ లెక్కలు వాళ్ళకే తెలియదు, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులకు నాయకులకే తెలియదు. అట్లుంటది వీళ్ళ పరిపాలన.
మన గతంలో 10 సంవత్సరాలు kcr ఉన్నప్పుడు ఏ రోజు కూడా రేషన్ కార్డు గురించి ఎప్పుడు మాట్లాడలేదు. కానీ కాంగ్రెస్ వచ్చిన 2 సంవత్సరాలు రేషన్ కార్డు కూడా ఇంప్లిమెంట్ అయింది. అదేవిధంగా ఇక్కడ ఇండియా మొత్తంలో కులగణన లేని దాన్ని సో revanth reddy ప్రభుత్వంలో కులగణన కూడా సర్వే స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్గా తీసుకొచ్చారు. సో ఇది మార్పు అన్నది రానా?
ఇప్పుడు కులగలన ఉద్దేశం ఏంది? రాజ్యాధికారంలో నువ్వెంత ఉంటే నీకు అంత అంత. కానీ మనకు చెప్పే రాజ్యాంగం ఏం చెప్తుందంటే 50% రిజర్వేషన్ల కంటే ఎక్కువ నువ్వు ఇంప్లిమెంట్ చేయడానికి నీకు ఆస్కారం లేదని పక్కన రాజస్థాను లేకపోతే కొన్ని పంజాబ్ లాంటి స్టేట్లల్లో చట్టాలు చేసి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి ఆ సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్కి పంపిస్తే దాన్ని పోయి దాంట్లో ఏమంటారు డస్ట్బిన్లు వేసారు. దాని మీద నువ్వు చేసే లాభం కులగణన చేసిన తర్వాత నువ్వు బీసీల జనాభా తగ్గించినామని ఈరోజు నీ తీన్మార్ మల్లన్నటువంటి బీసీ నాయకులు లేకపోతే సంఘాలు చెప్తాయి. నువ్వు చేసే లాభం, నువ్వు వెనకబడ్డా లేపుతా అంటే వెనకబడ్డా నువ్వు వెనకబడలేదు రా, నువ్వు పైకి పోయినావు అని చెప్పే సర్వేలు ఎవరికి కావాలి? ఇప్పుడు అంటే అది ఇంప్లిమెంట్ కాదు. నాకు రాజ్యాధికార బీసీలకు ఏదైతే 50% రిజర్వేషన్ అనేది చట్టబద్ధంగా అసలు అయ్యే అవకాశమే లేదు, రాజ్యాంగం ప్రకారం అయ్యేదే లేదు. కేవలం ఒక తమిళనాడులో మాత్రమే ఈరోజు మోర్ దెన్ 50% రిజర్వేషన్ అనేది ఇంప్లిమెంట్ అయింది. వాళ్ళు జాగ్రత్తగా ఆ షెడ్యూల్ 9లో పెట్టుకోవడం జరిగింది, దాన్ని ఇంప్లిమెంట్ చేసిర్రు. వాళ్ళ తెలివి వేరు, వాళ్ళ కథలు వేరు. మనోళ్ళు అట్లా కాదు, ఏమైనా జనాలని డైవర్ట్ చేయాలి. ఇప్పుడు revanth reddy వచ్చిన కాంచి ప్రతి ఒక్క నెల డైవర్షన్. ఒక నెల ఏమంటాడు, గొర్రెల స్కామ్ అంటాడు. మరి గొర్రెలు ఎడిపోయినాయో స్కామ్ ఎడిపోయిందో మళ్ళీ తెలియదు. తర్వాత ఫోన్ ట్యాపింగ్ అంటాడు, అది ఎడిపోయిందో తెలియదు. అది పోగానే మళ్ళీ ఈ కార్ రేసింగ్ ఏదో అంటాడు, ఈ రేసింగ్ ఏదో అంటాడు, దాని మీద తెలియదు. కాళేశ్వరంలో 1,00,000 కోట్ల అవినీతి అంటాడు, అది తెలియదు. ఇంకా జోక్ ఏంటంటే కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పేది ఈయనే. ఆ కాళేశ్వరం ప్రాజెక్టులు కట్టినాయి 2 సంస్థలు కట్టినాయి. ఒకటి ఎల్ఎన్టీ కట్టింది, ఎల్ఎన్టీ బ్యారేజ్లు మామూలుగా సుందిల్ల, మేడిగడ్డ, అన్నారం ఈ 3 వాళ్ళు కట్టిరు. మిగతాయి వీళ్ళు మేఘా కృష్ణారెడ్డి కట్టిండు. ఈరోజు మేఘా కృష్ణారెడ్డి ఈ యొక్క ఈవెంట్స్కు మొన్న అందాల పోటీ జరిగితే వాళ్ళ భార్య జడ్జ్ ఆమె మేఘా సుధారెడ్డి మీరు చూడొచ్చు, ఆమె జడ్జి. ఇప్పుడు కొన్ని కొడంగల్లో ఒక ప్రాజెక్టు ఇంప్లిమెంట్ అయితే కాంట్రాక్టరు మేఘా కృష్ణారెడ్డి. ఇంకా జోక్ ఏంటంటే వీళ్ళు ఏఐసిసి కార్యాలయము ఢిల్లీలో కట్టినటువంటి లేకపోతే పైసలు ఇచ్చింది ఎవరంటే ఎల్ఎన్టీ సంస్థ. అంటే ఒకవైపు ప్రాజెక్టు కట్టినటువంటి కాంట్రాక్టర్లు ఏమో నీ దగ్గర పెట్టుకుంటావు, kcr ఏమో అవినీతి చేసిండు. ఎట్లా అవినీతి ఎట్లా జరుగుతుంది? నీ కాంట్రాక్టు ఎవడైతే చేసిండో వాడు లేకపోతే kcr చెప్తే కదా నీకు తెలిసేది. నువ్వు వీళ్ళని పక్కన పెట్టుకొని kcr తప్పు చేసిండంటే జనాలు నవ్వుతున్నారు. ఇది వాళ్ళ యొక్క పరిపాలనకు నిదర్శనం.
మన చివరి రెండే రెండు క్వశ్చన్లు అడుగుతా, మీరు చెప్పండి. గతంలో ఏ నాయకుడైనా హైదరాబాద్ గురించి ఆలోచించండా? సో నదుల కోసం ఏ నాయకుడు ఆలోచించాడు? కానీ revanth reddy వచ్చిన తర్వాత హైడ్రా తీసుకురావడం జరిగింది. హైదరాబాద్ లో నవనాడు కదా రివర్స్ కాపాడే ప్రయత్నం అయితే చేసిండు. అంటే మీరు ఇది మార్పు అన్నారా అన్న?
డెఫినెట్గా మార్పే. ఎందుకు మార్పు అంటే పేదోని ఇల్లు కొట్టడం చాలా మార్పు. ఈరోజు కృష్ణకాంత్ పార్కు పెద్ద చెరువు, దీన్ని చెరువు చేయను, పెద్ద చెరువు ఇది కట్ట, దీన్ని కట్ట అంటారు, కట్ట చేయమను. అది కాదు, ఎన్విరాన్మెంట్ డ్యామేజ్, కొలెటరల్ డ్యామేజ్ అనేది ఒక డెవలప్మెంట్ జరిగినప్పుడు జరుగుతుంది. దానికి నువ్వు ఆల్టర్నేట్గా నువ్వు తీసుకురావాల్సినటువంటి స్కీమ్లు, ఒక విజన్ ఉంటే నీ పొల్యూషన్ అనేది నువ్వు కంట్రోల్ చేయగలుగుతావు. నువ్వు హైడ్రా అంటే ఇప్పుడు నీకు చెరువులు కాపాడుతాను అంటున్నావు, మరి మొన్న ఎందుకో కాడ ఆ ఎస్సీ యూనివర్సిటీలో చెట్లు కొట్టినావు, అది ఎన్విరాన్మెంట్ కాదా? దాని పక్కన 3 చెరువులు ఉన్నాయి, ఆడ ఆ 3-4 చెరువులు ఉన్నాయి. ఆ పక్షులన్నీ బయటకు వచ్చి ఓ అంటే నీకు సుప్రీంకోర్టులో చివాట్లు పడ్డాయి. ఎందుకు పడ్డాయి అంటే ఒకవైపు నేను బాగు చేస్తున్నా అంటూ ఒకవైపు చిల్లర వేషాలు వేస్తుంటే కొంచెం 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 కొంచెమన్నా ఆ ఇజ్జత్ మానం సిగ్గు శరం అనేది ఉండాలి కదా. నాయకులకు చెప్పే మాటలకు చేతలకు ఓ పొంతన లేని మాటలు మాట్లాడితే తప్పు కదా.
అలా నా చివరి క్వశ్చన్, తెలంగాణకి అవునా కదా ఉద్యమకారులు చాలా ప్రాణం పోసని చెప్పుకోవచ్చు. అలాంటి ఒక గద్దర్ అనే వ్యక్తిని ఈవెన్ అపాయింట్మెంట్ కూడా ఈవెన్ kcr ఇక్కడ, సో అదే గద్దర్ పేరు పెట్టుకుని గద్దర్ అవార్డు అని మొన్న ఇచ్చినటువంటి పుష్ప మన అల్లు అర్జున్ గద్దర్ అవార్డు పేరు మీద ఉంది. సో ఉద్యమకారులు గౌరవించింది, ఇది మార్పు కాదన్నా?
ఓ డెఫినెట్గా మార్పు. ఎందుకంటే గద్దర్ ఏం చేసిండు, సినిమాలలో పాటలు పాడిండు, ఫైట్లు చేసిండు, ఆయన మొత్తం సినిమా ఇండస్ట్రీని మొత్తం బాగు చేసిండు. ఆయన పోరాటం ఎందుకండి, పీడిత తాడిత వర్గాల కొరకు ఆయన గన్ను పట్టుకొని పాటలు పాడి మమ్మల్ని గుళ్ళలకు రానియట్లేరు, బల్లలకు రానియట్లేరు, మమ్మల్ని చదువుకోనియట్లేరు, మాకు రాజ్యాధికారం ఇవ్వట్లేదు, నిచ్చెన మెట్ల వ్యవస్థ మమ్మల్ని ఎప్పటి కిందికే దొక్కుతారు, పైకి రావట్లేదు అన్న వ్యవస్థ గురించి మాట్లాడినటువంటి వ్యక్తి కనీసం ఈరోజు నువ్వు అంత అన్నావు కదా గద్దర్ గురించి, గద్దర్ విగ్రహం కనీసం ట్యాంక్ బండ్ మీద పెట్టిరా? గద్దర్ని ఎంత ఓన్ చేసుకున్నారంటే వీళ్ళు మొత్తం గద్దర్కి మేమే ఉన్న మాట్లాడి చేసి మరి గద్దర్ విగ్రహం ట్యాంక్ బండ్ మీద పెట్టమను. ఈరోజు kcr జాతిపిత కాదు, ప్రొఫెసర్ జయశంకర్ జాతిపిత అంటున్నారు. మరి ప్రొఫెసర్ జయశంకర్ యొక్క విగ్రహం పెట్టమను. వీళ్ళకి అది కాదు, వీళ్ళు దొరలు రెడ్లు కాబట్టి ఆడు ఎట్లా గద్దర్ అనేటటువంటి దళితుడు, దళితుని ఏదో మనం వాడుకోవాలి అంతే, కానీ ఇయ్యాల్సిన గౌరవం ఇచ్చే కాడ ఇయ్యరు. ఇలాంటి పేర్లు పెట్టి ఏదో బ్లేమ్ గేమ్ అంటే ఏదో అట్లా జనాలకు గద్దర్ని మేము ఇది చేసినాం అది చేసినాం చెప్పుకోవడానికి తప్పితే వీళ్ళు చేసేది కాదు. లోపల ఒకటి ఉంటుంది. ఈరోజు గాడ ఏం అవసరం అండి, రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టింది, గద్దర్ విగ్రహం పెట్టాను.
ఎందుకు రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే ముఖ్యమంత్రి పదవి వచ్చింది, గద్దర్ విగ్రహం పెడితే వస్తుంది రాదు కదా, అందుకే ఆడ పెట్టాడు. కానీ ఇక్కడ గద్దర్ అవార్డులను పెడతాడు. ఎందుకు? ఏదో ఇయ్యాలే ఇటు అన్నట్టుగా.
అన్న, మీరు అన్నట్టుగా గద్దరు వాడుకున్నాను, వాడుకునే వాళ్ళైతే గద్దర్ కూతురికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వరు కదా అన్న.
ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిర్రు, ఓడిపోయిన తర్వాత ఇయ్యలే. మళ్ళీ వేరే క్యాండిడేట్ బీజేపీ నుంచి వచ్చినటువంటి వ్యక్తికి మళ్ళీ లాస్య నందిత బై ఎలక్షన్లు వస్తే వేరే వ్యక్తికి ఇచ్చిర్రు. మరి సెకండ్ టైం ఎందుకు ఇయ్యలే? సెకండ్ టైం ఇలా వాడుకోవడం కదా. నువ్వు సెకండ్ టైం ఆమె ఇచ్చి ఉంటే గెలిచేదేమో, ఇయ్యలే, అక్కడ ఇయ్యలే. మరి గద్దర్ని వాడుకోవడం కాకపోతే ఏమంటారు దాన్ని?
అన్న ఎంత మీరు మాట్లాడతారు, అలాంటప్పుడు ప్రతిపక్ష నేత ఎందుకని అసెంబ్లీ రావడానికి భయపడుతా అంటే ఏం చెప్తారు అన్న?
kcr అసెంబ్లీకి రావాలని అయితే నేనైతే కోరుకోను. ఎందుకంటే వీళ్ళ యొక్క చిల్లర కామెంట్స్, ఒక మంత్రి మాట్లాడేదానికి ఇంకో మంత్రి మాట్లాడడానికి అనుసంధానమే ఉండదు, ఓ డేటా కరెక్ట్ ఉండదు. వీళ్ళు హరీష్ రావు, కేటీఆర్ ఇలాంటి ప్రతిపక్ష నాయకులు మాట్లాడితేనే వాళ్ళు ఒక రకంగా ఉన్నారు. kcr అనేటటువంటి ఒక వ్యక్తి ఒక లెజెండరీ నాయకుడు, భారతదేశంలో ఉన్నటువంటి అతి కొద్ది మంది యొక్క మేధావి వర్గంలో లేకపోతే ఒక మంచి నాయకుల్లో ఉన్నటువంటి వ్యక్తి kcr లాంటి వ్యక్తి తెలంగాణ అసెంబ్లీకి వస్తే తెలంగాణ మొత్తం సమాజం కొంచెం నామోషిగా ఫీల్ అవుతుంది.
అని ఇప్పుడు చూస్తున్నట్టయితే మెయిన్గా Revanth Reddy state body elections కూడా రాబోతుంది. సో ఈ స్టేట్ బాడీ ఎలక్షన్లో ఏమైనా మార్పులు వచ్చే ఛాన్స్ ఉంటాయా?
స్టేట్ బాడీ ఎలక్షన్స్ పెట్టట్లేడు 2 ఏళ్ల నుంచి. రేపు వచ్చే నెల జనవరి ఫిబ్రవరి అనుకుంటే ఆగస్టు వచ్చింది. ఎలక్షన్లు రెగ్యులర్గా పోస్ట్ పోన్ అవుతూ ఉంటాయి. అంటే వీళ్ళు ఏంటంటే ఏదన్నా కొత్త పథకం అయినా ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఎలక్షన్లకు పోదాం. ఇప్పుడు పోవడానికి వాళ్ళకి ధైర్యం లేదు. లోకల్ బాడీ ఎలక్షన్లకు పోవడానికి ధైర్యం లేకనే వీళ్ళు ప్రోలాంగ్ చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఇప్పుడు ఆగస్టు అంటున్నారు, ఆగస్టులో కూడా పెడతారో పెట్టరో వేచి చూడాలి.
ఇప్పటికిప్పుడు స్టేట్ బాడీ ఎలక్షన్స్ వస్తే ఎలా ఉంటాయి మార్పులు?
జనరల్గా ఒకప్పుడు అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లు ఉన్నప్పుడు అయితే బీఆర్ఎస్ ఏదైతే పార్టీ అధికారంలో ఉన్నప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లలో 99, more than 95% వాళ్ళే గెలిచారు. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. 50% వీళ్ళు గెలిస్తే మహా ఎక్కువ అనే పరిస్థితులు అయితే లోకల్ ఉన్నాయి.
ఓకే అన్న, డన్, thank you అన్న.
Thank you.